తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక Astrology అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక Astrology ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక Astrology ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ, గొడవలు కానీ, విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణం అవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడిన, లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజు గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు పరస్త్రీ వ్యామోహంలో ఉండి
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజు గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలను చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులుంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ 1 year తిరగకుండానే విడిపోతూ ఉంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మీరు చెప్పినటువంటి ఈ 4 ఏవైతే ఉన్నాయో దోషాలు కానివ్వండి, లేదంటే శాపాలు కానివ్వండి, జనరల్గా మనం చూస్తే ఈ మీన రాశి వారికి ఏ విధంగా ఉంటుంది మ్యారిటల్ లైఫ్లో?
తప్పకుండా అండి. ఏదైతే మీనరాశి వాళ్ళు ఉన్నారో the original cosmic రాశి అండి వీళ్ళది. జనరల్గానే దైవత్వం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అంటే అవుట్ ఆఫ్ the box అండి. వాళ్ళ యొక్క ఆలోచన కానీ వాళ్ళ జీవన విధానం కూడా అంతు చిక్కని విధంగా ఉంటుంది. దైవత్వానికి, స్పిరిచువాలిటీకి, వైరాగ్యానికి అన్నిటికీ కూడా దగ్గరగా ఉంటాయి. అయితే వీళ్ళు ఎవరిని హాని చేయకూడదు, నొప్పి కలిగించకూడదు అనేటువంటి భావనతో ఉంటారు. కానీ వీళ్ళకి అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులకు ఎప్పుడూ మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ వస్తూ ఉంటాయండి. మనం ఎలాంటి పర్సనాలిటీస్ చరిత్రలో చదివినా సరే 7th and 10th lord బుధుడు అవడం మూలాన మ్యారీడ్ లైఫ్లో ఒక పట్టాన ఒక రిలేషన్ అనేటువంటిది ఉండే అవకాశం ఉండదు. ఈవెన్ లవ్ ప్రాబ్లం కూడా వీళ్ళకి అందుకే ఉంటుంది. మీనరాశి వాళ్ళకి సంబంధించి మ్యారీడ్ లైఫ్ మీద కన్నా కెరీర్ మీద, చేసేటువంటి పని మీద, తరువాత దైవం మీద, పెళ్ళి వద్దులే, నాకు పెళ్ళి సంసార బాధ్యతలు వద్దు అనేటువంటి ఒక వైరాగ్యము, డిటాచ్మెంట్ ఫీలింగ్ కలిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో దాని మూలకంగానే ఒకవేళ భర్త మీనరాశికి సంబంధించి ఉన్నారనుకోండి, ఆయన ఈ భావనతో ఉన్నప్పుడు భార్య నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, ఆయన ఎప్పుడు ఇలా ఉంటారు అలా ఉంటారు అనేటువంటి ఒక సాటిస్ఫాక్షన్ లేనటువంటి భావనతో ఉండేటువంటి అవకాశాలు, ఇదంతా కర్మవశం వల్ల కలుగుతుంది. కానీ నిజానికి అలాంటి వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి అయినప్పటికీ కూడా ఈ బాధ అనేటువంటి దేనికి వస్తుంది అంటే కర్మవశం మూలకంగా వస్తుంది. గృహస్థాశ్రమాన్ని తీసుకున్నటువంటి ఒక మీనరాశి జాతకులు ఎవరైనా సరే సంసారానికి సంబంధించి దీనికి సంబంధించి జీవితాన్ని కాకుండా వెళ్ళిపోవాలి, సన్యాసంలో కలిసిపోవాలంటే భావన ఏమైనా ఉన్నట్లయితే అది ఆయనకి పూర్వజన్మ పుణ్యం వల్ల ఉన్నప్పటికీ కూడా భార్యకి అది ఒక కర్మవశం వల్ల కలుగుతుంది.
అలాంటిది ఎవరైనా సరే మీనరాశి వాళ్ళలో చాలామంది దీనికి సంబంధించి ఉంటారు. కొంతమంది ఏమిటి అని అంటే 2+ రిలేషన్స్ అండి, విషయ శాపము, టూ మోర్ రిలేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, బ్రేకప్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, రిలేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఎవరిని ఒక పట్టాన ఒక చోట స్టాండర్డ్గా వాళ్ళ యొక్క రిలేషన్ అనేది ఉండదు. భార్య మీద వాళ్ళ యొక్క వ్యామోహం అనేటువంటిది, ఆ సంసార బాంధవ్యం అనేటువంటిది ఉండదు. సో ఏంటి అంటే ఆ పరస్త్రీ వ్యామోహం కానీ ఇవన్నీ ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. దీని మూలకంగా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వచ్చి విడిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ద్వికళత్ర యోగం అనేటువంటిది పడుతూ ఉంటుంది. అది విషయ శాపం మూలాన, కర్మవశం మూలాన కలుగుతూ ఉంటుంది. ఒకవేళ మీనరాశి వాళ్ళు పెళ్లి చేసుకునే ముందు ఖచ్చితంగా మీ జాతకంలో లగ్నాన్ని, సప్తమాధిపతిని, 2, 7, 11 ఈ 3 హౌసెస్ని, నవాంశని బాగా గమనించండి. ఎందుకు అంటే మీరు పెళ్లి చేసుకునేటువంటి వ్యక్తి మీతో బ్రతికినంత కాలము ఉండాలి. అలాంటి వ్యక్తి ఎటు డీవియేట్ అవ్వకుండా మంచి వ్యక్తిని చేసుకునే విధంగా చూసుకోండి. ఒకవేళ మీ యొక్క స్వంత జాతకంలోనే ఇలాంటి దోషం ఏదైనా ఉంటే కనుక దానికి తగినటువంటి పరిష్కారములు, పరిహారములు వెంటనే ఆచరించిన తరువాతనే పెళ్లి చేసుకోండి.
సో రెండు దోషాలు ఉంటాయి వీళ్ళకి ఇప్పుడు.
ఉంటాయండి ఖచ్చితంగా. కర్మవశము, విషయ శాపము అనేటువంటివి రెండు ఉంటాయి.
కర్మ విషయంలో కొంచెం డీటెయిల్గా చెప్పండి, అంటే ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
కర్మవశము అని అంటే ఉదాహరణకి ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన వల్ల ఈ వ్యక్తి ఇంట్లోంచి వెళ్ళిపోవడం వల్ల కానీ, లేకపోతే ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన, బిహేవియర్ నచ్చకపోవడం వల్ల విడిపోయి వేరే వ్యక్తిని చేసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కర్మవశం వల్ల ఆ గొడవలు ఒక పట్టాన తెవలదు, ఒక పట్టాన విడిపోరు, ఒక పట్టాన కలిసి ఉండరు. సో మీకు అర్థమైందా?
అంటే ఏ ప్లానెట్ స్థానం వల్ల ఆ విధంగా?
బుధుడి యొక్క ప్లానెట్ అండి, అంటే ఆయన యొక్క అది సాఫ్ట్ ప్లానెట్ అండి బుధుడు. అంటే బుధుడు ఎప్పుడు కనిపించినా 2+ అనేది సూచన చేస్తూ ఉంటారు. 7th and 10th lord. మనం మాట్లాడుకుంటే మీనరాశి వాళ్ళు బిజినెస్ మైండ్ అని, ఎన్ని multiple source of income, multi tasking అని మనం మాట్లాడుకున్నామండి. ఈ 7th హౌస్కి ఎప్పుడైతే రిలేషన్ ఉంటుందో 2+ రిలేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అది తెలిసిన తర్వాత గొడవలు స్టార్ట్ అవ్వడము, విడిపోవడానికి చాలా ఇయర్స్ పట్టడము, అది విడిపోవడము, మళ్ళీ వేరే రిలేషన్లోకి ఎంటర్ అవ్వడము, మళ్ళీ ఇంకొకటి, ఈ రకమైన ఇబ్బందులు, ఈ తగువులు ఎక్కడెక్కడెక్కడ తిరుగుతూ ఉంటారండి మీనరాశి కర్మవశం మూలకంగా. అదే విషయ శాపం అనేటువంటిది కూడా దీంట్లోకి వస్తుంది. వేరే రిలేషన్లోకి వెళ్ళిన తర్వాత అది తెలియడము, ఆ పరస్త్రీ వ్యామోహము, ఇవన్నీ ఉండడం మూలానే ఈ ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇది పెళ్ళైన తర్వాత కానీ బయటపడదు. సో దీన్ని గుర్తించేటువంటి విధానమే జ్యోతిష్ చక్రంలో ఏదైతే సప్తమాధిపతి, ద్వితీయాధిపతి, లాభాధిపతిని బట్టి మనం గమనించి, నవాంశ బట్టి గమనించి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడము
ఎలా సార్ దీనికి రెమెడీ ఏమైనా ఉంటుందా పర్టికులర్గా?
ఉంటుందండి ఖచ్చితంగా. ఏమిటి అంటే బుధుడి యొక్క బలం పెరగాలి అంటే ఎప్పుడైతే మనిషి మగవాడి యొక్క జాతకంలో శుక్రబలం లేనప్పుడే 2+ రిలేషన్స్ అనేవి ఉంటాయండి. శుక్రబలం ఉన్నటువంటి జాతకులు ఎవరూ కూడా వన్ ఉమెన్ మ్యాన్ అంటూ ఉంటాం కదా, ఒక స్త్రీతోనే ఉంటారు. ఆ శుక్రబలం లేకపోవడం మూలానే ఇబ్బందులు వస్తాయి. శుక్రబలం పెరగడం కోసం మహాలక్ష్మి ఆరాధన, పెళ్ళయిన తర్వాత డైమండ్స్ పెట్టుకోవడము, డైమండ్స్ ధరించడము, ప్రతిరోజు కూడా శుక్రుడికి సంబంధించిన స్తోత్రము చదవడము, బొబ్బర్లు శుక్రవారం నాడు దానంగా ఇవ్వడము, ఇవన్నీ చేస్తూ ఉండాలి. అదే ఆడవాళ్ళ విషయంలో ఈ దోషం పడుతుంది అంటే కుజుడికి సంబంధించిన దోషం ఉండడం మూలాన వస్తుంది. ఈ కుజుడికి సంబంధించి బలం పెరగాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం కోసం ప్రార్థన చేయాలి. కుజుడికి సంబంధించిన స్తోత్రములు చదవాలి, కందులు దానంగా ఇవ్వాలి, మంగళవారం నాడు ఉపవాసం ఉండాలి. ఇలా అనేక అనేక మార్గములు ఉన్నాయి. అదే పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అనుకుంటే పర్సనల్ చార్ట్ ద్వారా ఏదైతే దోషములు ఉన్నాయో దానికి తగినటువంటి యాగమా, పూజన, హోమమా, జపమా, లేకపోతే ధ్యానమా, స్తోత్రపారాయణ అనేటువంటి చేయడం మూలాన పర్మనెంట్గా ఇది ప్రాబ్లంకి సొల్యూషన్ దక్కుతుందండి.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు. పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.